దేవుని బిడ్డలారా, దేవుని కృప ఎంతో ప్రాముఖ్యమైంది. క్రైస్తవ జీవితంలో దేవుని కృప ఎంతో అవసరమై ఉన్నది. దేవుని కృప మనల్ని బలపరుస్తుంది, బలహీనులను బలపరుస్తుంది, లేవనెత్తుతుంది, ముందుకు సాగడానికి సహాయం చేస్తుంది. దేవుని కృప ఎంతో బలమైనదని మనము మర్చిపోకూడదు. అతి కృప ద్వారానే మనము రక్షింపబడి ఉన్నాం. ఉచితమైన కృప ద్వారా మనము రక్షింపబడి ఉన్నాం. ఆ కృప క్రీస్తులో నడవడానికి, క్రీస్తు మార్గంలో నిలవడానికి అనుదినము మనకు సహాయం చేస్తున్నది. దేవుని యొక్క వాక్యంలో మనం చూసినట్లయితే ఆ కృప ఎవరి మీద కంటిన్యూగా ఉండునో మనం చూస్తాం. కీర్తనలు 103:17-18 మనం చూస్తాం. ఆయన నిబంధనను గైకొనుచు ఆయన కట్టడలను అనుసరించి నడుచుకుని వారి మీద, యెహోవాయందు భయభక్తులు గల వారి మీద ఆయన కృప యుగ యుగములు నిలుచును. ఆయన నీతి వారికి పిల్ల పిల్ల తరమున నిలుచును. ఎంత గొప్ప విషయము దేవుని బిడ్డలారా. ఎవరైతే ఆయన నిబంధనను గైకొను, ఆయన నిబంధన రెండు రకాలుగా ఉంది: పాత నిబంధన, కృత నిబంధన. కృత నిబంధనలో మనం చూసినట్లయితే యేసు క్రీస్తు రక్తము ద్వారా, విమోచన కార్యం ద్వారా మనతో నిబంధన చేసిన ఉచితమైన కృపచేత మనం రక్షింపబడి ఉన్నాం. దేవుని బిడ్డలారా, ఆ ఉచిత రక్షణను బట్టి దేవుని మనం మహిమపరచవలెను. ఆ కృపను బట్టి దేవుని మనం స్తుతించాలి. ఆ నిబంధనను గైకొనుచు, ఆ రక్షణ నిబంధనను గైకొనుచు ఆయన కట్టడలను అనుసరించి నడుచుకుని వారి మీద, అంటే ఆయన నిబంధనను గైకొనుచు ఆయన మాటలను విని, ఆయన కట్టడలను విని దాని ప్రకారంగా ఎవరైతే నడుస్తారో వారి మీద దేవుని కృప నిరంతరముండును. అంతేకాదు, యెహోవాయందు భయభక్తులు గల వారి మీద ఆయన కృప యుగ యుగములు నిలుచును. ఆయన నీతి వారికి పిల్ల పిల్ల తరమున నిలుచును. దేవుని నామానికి మహిమ కలుగును గాక.